Hi hello, this is Swetha. Welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హైప్ అనే ఆప్షన్ మీకు కనిపిస్తే తప్పకుండా క్లిక్ చేసి పాయింట్స్ ని యాడ్ చేయండి. ఈ రోజు కథ అభి సిరి విత్ లవ్ పార్ట్ 5. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదామా? ఆమె కళ్ళల్లో కోపం చూసిన అభిరామ్ కంగారు పడ్డాడు. అందుకే తడబడుతూ, I'm sorry అండి, మీరు నేను మాట్లాడేది వినిపించుకోకుండా వెళ్ళిపోతుంటే ఆపాలి అని మీ చెయ్యి పట్టుకున్నా, మిమ్మల్ని హర్ట్ చేయాలి అని కాదు, ప్లీజ్ అలా కోపంగా చూడకండి అంటూ రిక్వెస్ట్ గా అడిగాడు అభిరామ్. సిరిచందనకి చాలా ఇబ్బందిగా ఉంది. అతని మాటలు చూసే చూపుల్లో ఎలాంటి కల్మషం లేదు. మంచివాడు అన్నట్టు తోస్తున్నా తనని ఎలాంటి అభిప్రాయం అడగలేదు అని తన ఇష్టానికి పెళ్లి చేసుకున్నాడు అని పంతంగా ఉండి అక్కడి నుంచి వెళ్లిపోయింది. అభిరామ్కి చాలా బాధ కలిగింది. ఏంటిలా చేశాను, తనని ఎందుకు ఇబ్బంది పెట్టాను? పొద్దున్న అర్జున్ ముందు హీరో లెవెల్ డైలాగ్స్ కొట్టాను, నా భార్యని ఎలాంటి కష్టం పెట్టను అని. మరి తన చెయ్యి పట్టుకొని నీ చేసిందేంటి? ఎంత చెప్పినా తను వినిపించుకోకుండా వెళ్ళిపోతే నేనేం చెయ్యాలి అని నిట్టూరుస్తూ బర్డ్స్ వైపు దిగాలుగా చూస్తూ కూర్చున్నాడు. సిరి గదిలోకి వచ్చి ఏడుస్తూ, నాకేం అర్థం కావడం లేదు, నేనేం చేయాలి అనుకుంటున్నాను, ఎందుకు కోపం కంట్రోల్ అవ్వడం లేదు, అతను నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నాడు, తనతో మాట్లాడమని అడుగుతున్నాడు, ఏమని మాట్లాడాలి, నాకు కోపం వస్తుంది, ఆ కోపంలో నేనేమైనా అంటే అది నాన్నకి చెప్తే ఆయన కూడా స్రవంతి వాళ్ళ అమ్మగారిలా హాస్పిటల్లో చేరుతారు, అమ్మ బాధపడుతుంది, నో, ఆయనకి అమ్మకి ఏమీ కాకూడదు, నేను ఏం మాట్లాడకూడదు, కానీ ఎలా? తను నాతో మాట్లాడాలని చూస్తున్నాడు, నేనెంత అవాయిడ్ చేసినా విసిగిస్తూ నన్ను ఇంప్రెస్ చేసే పనిలో ఉన్నాడు. ఇదంతా ఎందుకు? నేను అతడి దగ్గరికి రానివ్వలేదు కదా, అందుకే అయి ఉంటుంది.
ఎంతైనా పెళ్లి చేసుకొని పెళ్ళాన్ని చేసుకున్నాడుగా, నా మీద రైట్స్ ఉన్నాయి అని పొగరు. అందుకే ధైర్యంగా చేయి పట్టుకున్నాడు. ఈ మగాళ్ళంతా అంతే. ఆడవాళ్ల ఒంటి మీద ఉండే ఇష్టం, వ్యామోహం వాళ్ళ మనసు మీద ఉండదు. ఎప్పుడు నేను దొరుకుతానా, నన్ను లొంగ తీసుకుందామా అన్నట్టు చూస్తున్నాడు. నాకు తెలుసు మగాళ్ళ బుద్ధి అంతా. నేనేం చేయలేను. నా లైఫ్ లో రాజీ పడాల్సిందే నా అని బాధపడుతూ ఆ రోజంతా గది బయటకు రాలేదు. అభిరామ్ కూడా ఆమెని ఇబ్బంది పెట్టాలి అనుకోలేదు. కానీ అతడి మనసు తట్టుకోలేకపోయింది. అందుకే 4 పెగ్గులు వేసి స్విమ్మింగ్ పూల్ దగ్గర వెల్లికిలా పడుకున్నాడు. అతడికి అర్జున్ కాల్ చేశాడు, ఏమైంది అని అడగడానికి. అభిరామ్ ఆన్సర్ చేయలేదు. అర్జున్ కాస్త సమయం ఓపిక పట్టాలి అని ఆ రాత్రికి ఊరుకున్నాడు. ఆ జంట విరహం విరసం అంటూ తిండి తిప్పలు లేకుండా బాధపడుతూ గడిపారు. దక్ష న్యూ జాయినింగ్ అయిన మంచి వర్క్ ఇచ్చింది. అక్కడి గ్రూప్ లో ఆమెకి మంచి ర్యాంక్ వచ్చింది. అదే సమయంలో దక్ష స్రవంతి కోసం లీవ్ పెట్టి అగనంపూడి వెళ్ళింది. సిరిచందన, దక్షిత, స్రవంతి ముగ్గురు గుడ్ ఫ్రెండ్స్. వారి పరిస్థితులు, జీవన విధానం వేరైనా కాలం వాళ్ళని చిన్నతనం నుండి స్నేహితుల్ని చేసింది. ఇప్పుడు ఈ ముగ్గురులో ఇద్దరు ఆ ఊరికి దూరం అయ్యారు. దక్ష ఢిల్లీలో ఉంటే సిరి అమెరికాలో ఉంది. కానీ స్రవంతి అక్కడే ఉంది. ఆమె పెళ్లి చేసుకుందని తెలుసుకొని ఎలా అయినా ఆమె ఎక్కడ ఉందో తెలుసుకోమని దక్ష కొందరిని అడిగింది. వాళ్ళ ద్వారా స్రవంతి అడ్రస్ దొరికింది. ముందైతే స్రవంతి అమ్మగారిని కలవాలి, ఆంటీ ఎలా ఉన్నారో ఏమో అని హాస్పిటల్కి వెళ్ళింది దక్ష. ప్రస్తుతం ఆవిడ కోలుకుంటూ కనిపించారు. దక్ష రావడంతో ఆమెను గట్టిగా పట్టుకొని, అమ్మా దక్ష, చూసావా స్రవంతి ఎంత పని చేసిందో? అమాయకురాలు, ఏమీ తెలీదు, ఎలా బ్రతుకుతుందో అని భయపడుతూ ఉండేదాన్ని. నా బ్రతుకే లేకుండా 10 మందిలో తలదించుకునే పని చేసింది. దాని తండ్రి పోయి నెలనాళ్ళు కూడా కాలేదు, ఇలా చేసింది అని ఏడుస్తూ ఉంటే ఆంటీ ప్లీజ్ ఆంటీ బాధపడకండి. స్రవంతి ఎందుకు ఇదంతా చేసిందో నాకు తెలీదు, కానీ తప్పుడు నిర్ణయం అయితే తీసుకుంది. మీరు బాధపడకండి, మీకు మేమున్నాం. కుమార్ నువ్వు కూడా ఏంట్రా అలా ఏడుస్తూ అని ఓదార్చి డాక్టర్ని కలిసి విషయం తెలుసుకొని ఆవిడ ఇంటికి డిశ్చార్జ్ చేయించి తీసుకువెళ్ళింది. ఇంట్లోకి కావలసినవి సరుకులు తీసుకొని ఆవిడికి ధైర్యం చెప్తూ చేతిలో 10,000 పెడుతూ తన నెంబర్ ఇచ్చి, ఎప్పుడైనా సరే ఎలాంటి అవసరం పడినా నాకు ఫోన్ చేయండి అని చెప్పి బయటకు వచ్చింది దక్ష. ఆవిడ ఉన్న పరిస్థితి చూసి దక్షకి చాలా బాధ కలిగింది. నిజానికి దక్ష సిరిచందన అంత రిచ్ కాదు, స్రవంతి ఫ్యామిలీ కంటే బెటర్ అంతే. ఆమె కళ్ళు తుడుచుకొని, అసలు ఈ స్రవంతికి ఏమైంది, ఆంటీకి ఇలా ఉంది అని తెలిసాకైనా రావాలి కదా, దాని దగ్గరికి వెళ్లి రెండు చెంపలు వాయగొడతా, అది పెళ్లాడిన మహానుభావుడు ఎవరో తెలుసుకొని వాడికి రెండిస్తాను అని ఆమెకు తెలిసిన అడ్రస్ కి వెళ్ళింది దక్ష. చూడబోతే రూమ్ ఖాళీ చేశారు అని తెలిసి షాక్ అయింది. అక్కడి వాళ్ళు చెప్పారు, ఇంటి ఓనర్ రూమ్ ఖాళీ చేయించారు అని. 4 నెలలు అద్దె కట్టలేదు, తోడు ఇంకొక అమ్మాయిని లేపుకొచ్చాడు అంటూ తిడుతూ ఉంటే దక్ష ఇబ్బందిగా అలాగా, సరే వాళ్ళిప్పుడు ఎక్కడ ఉన్నారో ఏమైనా తెలుసా అని అడిగింది. వాళ్ళకి తెలీదు అనడంతో చేసేది లేక తిరిగి వెళ్ళిపోతూ ఎందుకైనా మంచిదని స్రవంతి వర్క్ చేసే సూపర్ మార్కెట్కి వెళ్ళింది. అక్కడ నీరసంగా నిలుచొని పనిచేస్తూ కనిపించింది స్రవంతి. అంతే, ఆమెను చూసి షాక్ అయింది దక్ష. 2-3 రోజుల క్రితం పెళ్లి చేసుకుని వెంటనే ఇలా సూపర్ మార్కెట్ లో వర్క్ చేయడం ఏంటి అని ఆశ్చర్యంగా స్రవంతి అంటూ ఆమె దగ్గరికి వెళ్ళింది. ఆమె దక్షని చూసి షాక్ అయింది. తడబడుతూ వచ్చిరాని నవ్వు నవ్వుతూ, హాయ్ దక్ష, ఎలా ఉన్నావు, ఎప్పుడొచ్చావు అంటూ క్యాజువల్ గా పలకరిస్తుంటే దక్షకి ఎక్కడ లేని కోపం వచ్చింది. అందుకే ఆమె చెయ్యి పట్టుకొని పక్కకు లాక్కొచ్చి ఒక్కటి కొట్టింది. స్నేహితురాలు కొట్టినందుకు ఆమెకు ఎలాంటి బాధ కలగలేదు. స్రవంతి దిగాలుగా నీకు విషయం తెలిసిందా అని అడిగింది. ఆమె ఆవేశపడుతూ, నీకు మతిపోయిందా లేక ఆ కుర్రాడు మందుగాని పెట్టాడా? అసలు నువ్వేం చేసావో అర్థమవుతుందా? మీ నాన్నగారు పోయి నెల రోజులు కాలేదు. ఇలాంటి సమయంలో నీ తల్లికి నువ్వు తోడుగా ఉండాలి. అలాంటిది ఇంట్లో నుండి లేచిపోతావా?
ఆంటీ హాస్పిటల్లో ఉంటే పట్టించుకోకుండా హ్యాపీగా నీ జాబ్ నీ లైఫ్ అంటూ ఉంటున్నావా? అసలు నీకు బుద్ధి ఉందా అని తిడుతుంటే స్రవంతి విసుగ్గా చూస్తూ, నేనేం తప్పు చేయలేదు దక్ష, ప్రేమించాను, ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకున్నాను అంతే, అందులో తప్పేముంది చెప్పు. అఖిల్ చాలా మంచివాడు, అతడికి ఏమీ తెలీదు, చాలా ఇన్నోసెంట్, అందుకే నన్ను విడిచి ఉండలేకపోతున్నాడు అని చాలా బాధపడుతున్నాడు. అతడి కోసం నేను బాధపడ్డాను. మా బాధ అమ్మ అర్థం చేసుకోలేదు. నన్ను ఇంట్లో లాక్ చేసి వెళ్ళింది. నాకేం చేయాలి అర్థం కాలేదు. పెదనాన్న నన్నెవరికో ఇచ్చి చేస్తాను అన్నాడు. నాకు భయం వేసి ఇంట్లో నుండి వచ్చేశాను. ఆ తర్వాత అమ్మ వాళ్ళు గొడవ చేసి నన్ను నా భర్తని నానా మాటలు అన్నారు. అఖిల్ చాలా ఫీల్ అయ్యాడు తనని బాధ పెట్టారు అని. కోపంగా స్టేషన్ నుండి వచ్చేశాను. ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలీదు. అమ్మ ఆరోగ్యం విషయం నాకెవరూ చెప్పలేదు. ఈ జాబ్ అంటావా, అఖిల్కి ప్రస్తుతం జాబ్ లేదు, ఏదో ప్రాబ్లం అయిందంట, అందుకే నా జాబ్ పోకూడదని వెంటనే వచ్చి జాయిన్ అయ్యాను. ఒక వారంలో అఖిల్కి పెద్ద ఫైనాన్స్ కంపెనీలో మేనేజర్ జాబ్ వస్తుంది, ఇంకా నాకు ఎలాంటి దిగులు లేదు అని గొప్పగా చెప్తుంటే దక్షకి చిరాగ్గా అనిపించి, స్రవంతి ఇప్పుడు ఎవరు ఏం చెప్పినా వినే పరిస్థితుల్లో లేదు అని అర్థం చేసుకొని, సరే నీ కర్మ, నువ్వు చేసింది తప్పు అని నీకు తొందరలోనే తెలుస్తుంది, అప్పుడైనా ఆంటీ దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్పు, నిన్ను కొట్టానని ఫీల్ అవ్వకు, కోపం కంట్రోల్ అవ్వలేదు, నాకు నా స్నేహితురాలు సంతోషంగా ఉండడమే కావాలి, జాగ్రత్తగా ఉండు, ఇది నా కొత్త నెంబర్ అంటూ తన మొబైల్ నెంబర్ చెప్తుంటే స్రవంతి ఆ నెంబర్ తీసుకొని, సిరి ఎలా ఉంది, దానికి కాల్ చేస్తే లిఫ్ట్ చేయలేదు అని అడిగింది. దక్ష విషయం చెప్పి ఆమె భర్త నెంబర్ ఇచ్చి, అతను చాలా మంచివాడు, నువ్వు సిరికి ఇమ్మంటే ఇస్తాడు, బట్ సిరి నీతో మాట్లాడుతుంది అనుకోవడం లేదు, నాకే ఇంత కోపం వచ్చింది, అలాంటిది సిరికి ఇంకెంత కోపం వస్తుందేమో, అసలు దానికి కోపం ఎక్కువ తెలుసు కదా, కొద్ది రోజులాగి కాల్ చేస్తే మంచిది, జాగ్రత్తగా ఉంటావుగా అని అడిగింది. స్రవంతి ఆమెను హగ్ చేసుకుని, సారీ దక్ష, నీకు కోపం వచ్చేలా చేశాను, నేను కావాలని ఏది చేయలేదు, అలా జరిగిపోయింది అని బాధగా చెప్పింది. దక్ష అర్థం చేసుకుని ఆమె చేతికున్న రింగ్ స్రవంతి చేతికి పెడుతూ, నువ్వు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నా, ఇంతకంటే ఒక స్నేహితురాలు ఏం కోరుకుంటుంది? జాగ్రత్త, నేను వెళ్తాను అని చెప్పి ఆమె వెళ్ళిపోయింది. నిజానికి స్రవంతికి ఇప్పుడు అర్జెంటుగా 50,000 కావాలి. తన భర్త చేసిన అప్పులు తీర్చాలి, లేదా పాత ఇంటి ఓనర్ గొడవకు వస్తాడు. దక్షని అడగలేకపోయింది. అందుకే సిరి భర్తకి ఫోన్ చేయాలి, ఎలా అయినా హెల్ప్ చేయమనాలి అనుకుని వెంటనే ఆ నెంబర్కి కాల్ చేసింది. స్విమ్మింగ్ పూల్ దగ్గర నిద్రపోతున్న అభిరామ్ మొబైల్ అలారంలో మోగింది. అతడు ఉలిక్కిపడి లేచి చూశాడు. ఇండియా నుండి ఇంకో అన్నోన్ కాల్ వస్తుంది. ఆ ఫోన్ సిరిచందనికి వస్తుందనిపించింది. అతడు గొంతు సరిచేసుకుని హలో అన్నాడు. స్రవంతి కాస్త ఇబ్బందిగా, బావగారు నమస్తే, నేను స్రవంతి, సిరిచందన ఫ్రెండ్, ఒకసారి తనకి ఫోన్ ఇవ్వగలరా అని వినయంగా అడిగింది. అప్పుడు అభిరామ్ ఇస్తాను, 1 minute అంటూ ఆమె ఉన్న గదికి వెళ్లి డోర్ కొట్టాడు. సిరిచందన డోర్ ఓపెన్ చేసింది. అభి ఏం మాట్లాడకుండా ఫోన్ చూపించాడు. సిరి అర్థం చేసుకుని ఫోన్ అందుకుంది. అభి వాళ్ళకు మేం రాలేదు, అందుకే వెనక్కి వెళ్లిపోయాడు ఫ్రెష్ అవ్వాలని. సిరి అతడు నీరసంగా కనిపించేది చూసి ఫీల్ అయింది. ఫోన్ చేసింది ఎవరై ఉంటారు అని ఫోన్ లిఫ్ట్ చేసింది. అవతలి వైపు స్రవంతి ఏడుస్తూ తన పరిస్థితి చెప్పింది. సిరికి ఆమెపై కోపం ఉన్నా ఆమె పరిస్థితి తెలిసి బాధ అనిపించింది. ఆమె అకౌంట్లో డబ్బులు వేస్తానని మాట ఇచ్చింది. స్రవంతి సంతోషంగా thanks సిరి, ఒక వారంలో నేను నీ డబ్బులు తిరిగి పంపించేస్తాను అని చెప్తుంటే ఆమెను తిట్టి, నేను నీకు అప్పు ఇవ్వడం లేదు, నా ఫ్రెండ్కి హెల్ప్ చేస్తున్నా అంతే, కాస్త టైం పడుతుంది, నాకు ఇక్కడ ఏమీ తెలీదు, నా మొబైల్ ఇక్కడ లేదు, ఫోన్పే లాంటి చేయడానికి బ్యాంక్ ఎక్కడ ఉందో ఈ దేశం ఏంటో ఏమీ తెలీదు, అందుకే కాస్త సమయం పడుతుంది, మరోలా అనుకోకు అని ఆమె బ్యాంక్ డీటెయిల్స్ తెలుసుకొని ఫోన్ కట్ చేసింది. స్రవంతి సిరి హెల్ప్ చేస్తాను అనడంతో అమ్మయ్య అనుకుంది. అభిరామ్ ఫ్రెష్ అయి వచ్చాడు. అతడు బయటకు వచ్చేసరికి సిరి ఫ్రెష్ అయ్యి ఎంతో అందంగా అతడికి కనిపించింది. అభి కొని తెచ్చిన బర్డ్స్ ని చూస్తూ వాటికి గింజలు వేస్తూ కనిపించింది. అభి ఆమెను రెప్ప వేయకుండా చూస్తూ నిల్చున్నాడు. అంతటి అందం ఆమెకు ఉంది. అంతేకాకుండా ఆమెపై అతడికి అమితమైన ప్రేమ ఉంది. దాన్ని తెలియచేసే అవకాశం లేకుండా ఉంది.
అభి స్పృహలోకి వస్తూ నేను ఇలా చూస్తూ ఉంటే తను ఇబ్బంది పడుతుందని పక్కకు వెళ్లిపోయే ప్రయత్నం చేస్తున్నాడు. సిరి అతన్ని చూసి ముందుకు వచ్చి అతడి మొబైల్ అందించింది. అభి ఆమె వైపు చూశాడు. సిరి చూపు కలపలేదు. అర్జున్ ఓర్పు కావాలి అన్న మాటలు గుర్తు చేసుకుంటూ, మీకు నేను మొబైల్ ఇచ్చాను కదండి, మీరు ఉపయోగించుకోవచ్చుగా, మీకు ఇబ్బంది ఉండదు అని అడుగుతూ, ఎందుకొచ్చిన గొడవ అని నాకు ఆకలిగా ఉంది, మీరేమీ తినలేదు, మిమ్మల్ని ఇలా వదిలేసి నేనే ఏమీ తినలేను, వస్తే ఇద్దరం బ్రేక్ఫాస్ట్ చేద్దామంటూ పిలిచాడు. ఆమె సరే అన్నట్టు తలాడించి అతడి వెంట కదిలింది. ఇద్దరు బ్రేక్ఫాస్ట్ చేశారు. అభి వాచ్ చూసుకొని, నేను ఆఫీస్కి వెళ్తున్నా, లంచ్కి వస్తానో లేదో తెలీదు, మీరు టైంకి తినండి, చాలా నీరసంగా కనిపిస్తున్నారు అంటూ, నిన్న మీ చెయ్యి పట్టుకున్నానని నా మీద కోపం వద్దు ప్లీజ్, నేను కావాలని చేయలేదు, సారీ, ఇంకొకసారి అలా మిమ్మల్ని ఇబ్బంది పెట్టను, మీకు ఇబ్బంది కలిగే ఏది ఇక్కడ జరగదు, మీరు హ్యాపీగా ఉంటే చాలు నాకు, మీరు నాతో ఎప్పుడు మాట్లాడాలి అనిపించినా నేను ఇచ్చిన మొబైల్లో నా నెంబర్ ఉంది, కాల్ చేయండి, మీ ప్రాబ్లం ఏమిటో నాకు చెప్తేనే కదా నేను సాల్వ్ చేయగలిగేది, అర్థం చేసుకుని మీరు స్పీక్ అవుట్ అయితే నేను అని ఆమె వైపు చూశాడు. సిరి తలదించుకొని నిలుచుంది. అతడి మాట పూర్తి చేయలేదు. సరే, ఇంక మిమ్మల్ని ఇబ్బంది పెట్టను, బాయ్, మొబైల్ యూజ్ చేసుకోండి ప్లీజ్ అంటూ రిక్వెస్ట్ చేశాడు. ఆమె సరే అన్నట్టు సైగ చేసింది. అప్పుడు అభి అమ్మయ్యా అనుకుంటూ ప్రస్తుతానికి ఆఫీస్కి వెళ్ళడం మంచిది అని వెళ్ళిపోయాడు. సిరి వద్ద డబ్బులున్నాయి. వాటిని స్రవంతికి పంపించే విషయంలో అతడి హెల్ప్ తీసుకోవాలి అనిపించినా అతడు ఏమనుకుంటాడో ఏమో, నేనే ఏదోలా దానికి మనీ పంపిస్తా అని ఆమె హ్యాండ్ బ్యాగ్ తీసుకొని 1,00,000 రూపాయలు ఇండియన్ కరెన్సీ పెట్టుకొని బయటికి వెళుతూ అభి చెప్పిన మాట గుర్తు చేసుకుంటూ అతడిచ్చిన మొబైల్ బ్యాగ్ లో పెట్టుకుంది. ఆమె బయటికి వెళ్లడం సెక్యూరిటీ చూసి, వెంట రమ్మంటారా మేడం అని అడిగాడు. ఆమె వద్దు అని బ్యాంక్ అడ్రస్ అడిగి అటుగా టాక్సీ మీద వెళ్ళింది.
ఆమె వెళ్ళిన చోటంతా ఆమెకు కొత్త. పైగా మనీ వ్యవహారం. ఆమె స్రవంతికి మనీ పంపిస్తుందో లేక తనే చిక్కుల్లో పడుతుందో ఇక అభి సిరి విత్ లవ్ పార్ట్ 6 లో తెలుసుకుందాం. అప్డేట్ చాలా చిన్నది అనుకుంటున్నారా? సారీ, నెక్స్ట్ టైం ఇంకొంచెం అప్డేట్ ఇస్తాను. Thank you for watching.